1947 మే 31. దేశ విభజన కంటే ముందుగా దేశంలో అన్ని వర్గాలలో శాంతి స్థాపన జరగాలని గట్టిగా ఉద్ఘాటించిన గాంధీ. దేశంలో హింస, నరమేధము జరగడానికి తాను వ్యతిరేకిని అని అహింసామూర్తి గాంధీ సెలవిచ్చారు. ఇండియాస్ వివి సెక్షన్కి తాను బద్ధ వ్యతిరేకిని అని గాంధీ తెలియజేశారు. వివి సెక్షన్ అనగా సజీవంగా ఉండగా ముక్కలుగా కోయడం. అంతకంటే చాలా కాలం క్రితమే దేశ విభజన తన శవం మీద మాత్రమే జరుగుతుంది అని కూడా ఆ అహింసామూర్తి గాంధీ దేశ ప్రజలకు గట్టిగా హామీ ఇచ్చారు. దేశ విభజన కంటే ముందుగా శాంతి స్థాపన జరగాలని గాంధీ కోరిన 2 రోజుల తర్వాత వెంటనే వైస్రాయ్ మౌంట్ బాటన్ 1947 జూన్ 2 తేదీ నాడు దేశ విభజన మత ప్రాతిపదికన జరగబోతోంది అని అధికారికంగా ప్రకటించాడు. తన కనుసన్నలలో కాంగ్రెస్ పార్టీని నడిపించే మోహన్ దాస్ కరంచంద్ గాంధీ యొక్క ప్రతిపాదనలను వైస్రాయ్ మౌంట్ బాటన్ ఏమాత్రం పట్టించుకున్నట్లు కనబడడం లేదు. సేకరణ వజ్జల శ్రీనివాసులు గారు. భారత్ మాతా కీ జై.